వైసీపీ హయాంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు ఏర్పాటు చేసి పక్కా వ్యాపారం చేశారు. మద్యపానం నిషేధం హామీని అటకెక్కించి ఊరు పేరు లేని బ్రాండ్లతో మందుబాబుల ఆరోగ్యంతో ఆటలాడుకున్నారు. జే బ్రాండ్ ట్యాగ్ లైన్తో చెలామణి అయిన ఆ నాణ్యత లేని బ్రాండ్లతో వైసీపీ బడా నేతలు ఇష్టానుసారంగా దోచుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఆ దందాపై సిఐడి విచారణ షురూ అవడంతో ఎంపీ మిథున్ రెడ్డి గుప్పిట్లోని మద్యం కంపెనీలే అత్యధిక బ్రాండ్లుగా విక్రయించారని తేలింది. విజయసాయిరెడ్డి అల్లుడి బినామీ సంస్థ ఆదాన్ డిస్టిలరీస్ ప్రధాన పాత్ర పోషించినట్టు వెల్లడైంది. జగన్ ప్రభుత్వ హయాంలో మద్యం కొనుగోలులో దోపిడీపై సిఐడికి కీలక ఆధారాలు లభించాయి. మిథున్ రెడ్డి సహా మరికొందరిని నిందితులుగా చేర్చే అవకాశం ఉందంటున్నారు.
జగన్ ప్రభుత్వ పెద్దలు, వైసీపీ ముఖ్య నాయకులు సూత్రధారులుగా కొనసాగించిన మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారి Andhra Pradesh state beverages corporation limited మాజీ ఎండీ డి వాసుదేవరెడ్డికి ఇప్పటికే సిఐడి ఉచ్చు బిగిసింది. ఇక ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో తనదైన శైలిలో చక్రం తిప్పిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు Rajampet MP Mithun Reddy J brand liquor కేసులో బుక్ అవడం ఖాయమంటున్నారు. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ను తన గుప్పిట్లో పెట్టుకుని జే బ్రాండ్లు ఉత్పత్తి చేసినట్లు, ఇక్కడ తయారు చేసిన మద్యానికే అత్యధికంగా సరఫరా ఆర్డర్లు లభించినట్లు సిఐడి దర్యాప్తులో తేలింది. వైసీపీ అధికారం చేపట్టాక ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైందని, ఇది వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి అల్లుడైన రోహిత్ రెడ్డి బినామీ సంస్థ అని సిఐడి అధికారులు గుర్తించారు. ఆదాన్ సంస్థకు సొంతంగా ఒక్క డిస్టిలరీ లేకపోయినా Visakha distilleries private limited, PMK distillation private limited, SPY agro ఇండస్ట్రీస్లను సబ్లీజు పేరిట బలవంతంగా ఆధీనంలోకి తీసుకుని అక్కడ ఉత్పత్తి చేసిన బ్రాండ్లను సరఫరా చేసినట్లు సిఐడి ఆధారాలను సేకరించింది. సిఐడి దర్యాప్తులో వెలుగు చూసిన అంశాల ఆధారంగా మిథున్ రెడ్డితో పాటు పలువురు అధికారులు, డిస్టిలరీల ప్రతినిధులు, ఈ దందాను వెనుకుండి నడిపించిన నాయకులు, కొందరు కీలక వ్యక్తుల్ని నిందితులుగా చేర్చే అవకాశం ఉందంటున్నారు. జగన్ పాలనలో మద్యం కొనుగోళ్లు ఆర్డర్లలో వేల కోట్లు కొల్లగొట్టినట్లు సిఐడి గుర్తించింది. నాటి ప్రభుత్వ పెద్దలకు సన్నిహితులతో పాటు వారి బినామీలకు ప్రభుత్వ పెద్దలు ఫిక్స్ చేసిన కమిషన్లు చెల్లించిన మద్యం సరఫరా కంపెనీలకి 90% పైగా కొనుగోలు ఆర్డర్లు కట్టబెట్టినట్లుగా దర్యాప్తులో తేలింది. ఆ సరఫరా సంస్థల నుంచి కొన్న మద్యానికి చెల్లించే బేసిక్ ప్రైస్ను అడ్డగోలుగా పెంచేసి అనుచిత లబ్ధి కలిగించినట్లు స్పష్టమైంది. విజయవాడ ప్రసాదంపాడులోని బేవరేజెస్ కార్పొరేషన్, డిస్టిలరీస్, బ్రూవరీస్ విభాగాల్లో వరుసగా సోదాలు నిర్వహించిన అధికారులు గత 5 ఏళ్లలో ఏపీ స్టేట్ బేవరేజెస్ కార్పొరేషన్ జారీ చేసిన కొనుగోలు ఆర్డర్లు, వారికి ఖరారు చేసిన బేసిక్ ప్రైస్, వారికి చెల్లించిన బిల్లులు తదితర అంశాలకు సంబంధించిన రికార్డులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి దోపిడీ జరిగిన తీరు గుర్తించారు. ఏపీఎస్బీసీఎల్ వద్ద మొత్తం ఎన్ని మద్యం సరఫరా కంపెనీలు రిజిస్టర్ అయ్యాయి, గత 5 ఏళ్లలో ఎంత విలువైన, ఎంత పరిమాణం మద్యాన్ని ఆయా కంపెనీల నుంచి ఏపీఎస్బీసీఎల్ కొనుగోలు చేసింది, అందుకు ఏ విధానాన్ని అనుసరించిందనే వివరాల్ని రికార్డుల ఆధారంగా సిఐడి విశ్లేషించగా దోపిడీ గుట్టంతా బయటపడింది. 100కు పైగా మద్యం సరఫరా కంపెనీలు రిజిస్టర్ అయి ఉండగా అందులో ఓ 10 సంస్థలకే 90%కి పైగా కొనుగోలు ఆర్డర్లు ఇచ్చినట్లు తేలింది. వీటిలో కొన్ని కంపెనీలకు అసలు సొంత డిస్టిలరీలే లేవని, ఇతరులకు చెందిన వాటిలో పాగా వేసి అక్కడే జే బ్రాండ్లు ఉత్పత్తి చేశాయని గుర్తించింది. అత్యధిక శాతం కొనుగోలు ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత ఏర్పాటైనవేనని, వాటి వెనుక వైసీపీ ముఖ్య నేతల హస్తమున్నట్లు సిఐడి గుర్తించింది. జగన్ పాలనలో అనుమతి పొందిన మద్యం బ్రాండ్లకే ఎక్కువగా ఆర్డర్లు లభించినట్లు సిఐడి తన దర్యాప్తులో తేల్చింది. ఏపీఎస్బీసీఎల్ గత 5 ఏళ్లలో మద్యం సరఫరా కంపెనీలకు 15,000 కోట్ల వరకు చెల్లించిందని, అందులో అత్యధిక భాగం నాటి ప్రభుత్వ పెద్దల బినామీ కంపెనీలకే చేరినట్లు గుర్తించింది. జగన్ హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల్లో ఆదాన్ డిస్టిలరీస్, నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రోస్తో పాటు JR Associates, SNJ Sugars and Products, MS Biotech, Sharvani Alco Breweries వంటివి ప్రధానమైనవిగా గుర్తించారు. వాటి వెనుక ఎవరున్నారు, వాటి అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు లభించిన వెనుకున్న లోగుట్టు ఏంటి, ఎవరు ఎలా ప్రభావితం చేశారు అనే దానిపై సిఐడి ఆరా తీస్తోంది. కొన్ని కంపెనీలు ఒక్కో మద్యం కేసుకు కొంత మొత్తం చొప్పున కమిషన్ చెల్లించి ఆర్డర్లు దక్కించుకున్నట్లు సిఐడి గుర్తించింది. ఆయా కంపెనీల వివరాలు సిద్ధం చేసింది. ఆ క్రమంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు పేర్లు ఫోకస్ అవుతుండడం వైసీపీ వర్గాల్లో ప్రకంపనలు రేపుతోంది. మరి ఫైనల్ నివేదిక సిద్ధమయ్యేసరికి ఇంకెందరు వైసీపీ నేతలు బుక్ అవుతారో చూడాలి.